Hi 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 అక్క, నీ గ్రీన్ కలర్ saree చాలా బాగుంటుంది. వదిన, నీకు పింక్ కలర్ saree అయితే చాలా బాగుంటుంది. వస్తే కర్రీదానా, నువ్వు నల్లగా ఉంటావే, ఇలాంటి డార్క్ కలర్ saree కట్టుకుంటే నువ్వు కూడా కనిపించవే. ఫ్రెండ్స్ చూశారు కదా ఆడాల డిస్కషన్, వాళ్ళకి కావాల్సిన రంగురంగు శారీల గురించి ఎలా డిస్కస్ చేస్తారో. సో ఆ శారీస్కి రంగులు ఎలా వస్తాయి? ఇక్కడే శారీస్కి I mean saris కావాల్సిన రంగులు ఎలా వస్తాయో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇక్కడే రంగులు అద్దుతారు అనమాట. Let's go చూద్దాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మనం ఆసులో నుంచి తెచ్చిన పొడుగు. అక్కడ లడ్డీల ద్వారా ఈ పొడుగు తయారైంది కదా. ఇప్పుడు ఇది వచ్చేసేసి five saris five blouses. So వీటికి రంగులు ఎలా అద్దుతారో ఇప్పుడు మనం చూద్దాం. ఓకే
ఫ్రెండ్స్, మనకి ఆసు నుంచి పొడుగులు వచ్చేసినాయి. ఈ పొడుగుల్ని ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్, ఏ saree కి ఏ బ్లౌజ్కి ఏ రంగు ఎలా అద్దుతారో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇతను ఏం చేస్తున్నాడంటే పొడుగును వెలిపి ఒక్కొక్క saree కి బ్లౌజ్కి మార్క్స్ అనమాట. అంటే ఒక చిన్న చిన్న కట్స్ ఉంటవి, వాటిని సపరేట్ చేసి ఒక లైనప్లో పెట్టుకుంటాడు అనమాట ఇతను. చూడండి, జాగ్రత్తగా చూడండి ఇతను ఏం చేస్తున్నాడో. చీరకి ఏ చీరకి ఏ రంగు వేయాలి, రంగు వేయాల్సిన చీరని లేదా చీరల్ని బయట ఉంచేస్తున్నాడు. మిగతావి ఏవైతే రంగు పడకూడదో వాటిల్ని కవర్లో కట్టేస్తున్నాడు అనమాట. అంటే స్పెసిఫిక్ చీరకి స్పెసిఫిక్ రంగు ఇప్పుడు వేయబోతున్నారు అనమాట.
సో ఫ్రెండ్స్ చూడండి, కలర్స్ వేయడానికి కావలసినటువంటి చీరల ప్యాకింగ్ ఇలా తయారైపోయింది. ఇప్పుడు కలర్స్ వేయబోతారనమాట. కలర్స్ ఇక్కడ మూడు రకాలండి. ఒకటి బ్లాక్, అది ఏంటంటే డైరెక్ట్గా తొట్టిలో కాచి అది తయారు చేస్తారు. రెండోది వచ్చేసి సింగిల్ కలర్స్ అనమాట. ఇవేంటి అంటే ఈ కలర్స్లో జస్ట్ ముంచి లేపితే చాలు కలర్ అంటుకునిద్ది అనమాట. థర్డ్ వచ్చేసేసి కాంబినేషన్ కలర్స్ అంటారు. అంటే రెడ్ బ్రౌన్ ఉంటాయి కదా, వాటిని ఆ కలర్ రావాలంటే ఒక రెండు లిక్విడ్స్లో ముంచాలన్నమాట, అప్పుడే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది బ్లాక్ కలర్ పొయ్యి మీద కాగుతుంది, దాంట్లో ముంచితే బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసేవి మీరు సింగిల్ కలర్స్, వీటిలో డైరెక్ట్గా ముంచేస్తే సింగిల్ కలర్ వచ్చేస్తుంది, like blue, some yellow something. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే కాంబినేషన్ కలర్స్ రావడానికి వేడి నీళ్ళు కాస్తున్నారు అనమాట. అంతే, పెద్దగా ఏం లేదండి ఇక్కడ వేడి నీళ్ళు ఇవి. సో చూడండి, ఇప్పుడు ఇవి డైరెక్ట్ కలర్స్ అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారు, బ్లూ కలర్, ఇది బ్లూ కలర్లో జస్ట్ డైరెక్ట్గా ముంచేస్తున్నారు. ముంచేసి కలర్ని అప్లై చేస్తున్నారు అనమాట. చూడండి ఎలా బ్లూ కలర్గా వస్తుందో, నైస్ కదా. సో ఫ్రెండ్స్ ఫస్ట్ ఇలా బ్లూ కలర్ని ఇలా అప్లై చేస్తారు కదా. నెక్స్ట్ ఇతను ఏం చేస్తున్నాడంటే ఆ అప్లై చేసిన కలర్ పోకుండా ఏదో ఆయిల్ ఉంటుందంట, ఆ ఆయిల్ అందులో వేసి అందులో ముంచి లేపుతున్నాడు. అంటే ఇంకా ఈ బ్లూ కలరు పోదు. సో దానికోసం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ వాటిని పిండి ఆరబెట్టాలన్నమాట. అప్పుడు ఈ చీరకి ఈ కలర్ అప్లై అయిపోయినట్టే. చూడండి అతను ఏం చేస్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు సింగిల్ కలర్స్ అప్లై చేశారు. అది some yellow kind something, violet and blue and some other colours అనమాట. ఇలా సింగిల్ కలర్స్ సర్దేశారు. ఇప్పుడు నెక్స్ట్ డబల్ కలర్. ఈ డబుల్ కలర్ వేయడానికి ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకుంటున్నారు వాటర్లో. వాటర్లో క్లీన్ చేసేసి రెడీ చేస్తున్నారు రంగులు వేయడానికి. సో చూడండి, ఇక్కడ డబుల్ కలర్ కావాల్సినటువంటి రెండు లిక్విడ్లు. సో ఇతను కలిపేది రెడ్ కలర్ కంట, అది ఏందో మనకు అర్థం కావట్లేదు, చూస్తుంటే అది రెడ్ కలర్ లాగా అనిపించట్లేదు. But okay, let's see red colour ఎలా వస్తుందో చూద్దాం.
సో ఫైనల్గా వీళ్ళు ఇద్దరు రెడీ అయిపోయారు. ఒక పక్క ఒక కలరు, ఒక పక్క ఒక కలరు. రెడ్ కలర్ వస్తుందంట, ఎలా వస్తుందో చూద్దాం. అసలు ఫస్ట్ వైట్ కలర్ నుంచి రెడ్ కలర్, వైటా అది క్రీమ్ కలర్ కదా, యా. సో ఇతను ఫస్ట్ లిక్విడ్లో ముంచుతున్నాడు. ఓ ఇదేంటి ఎల్లోగా వచ్చింది కదా, రెడ్ అన్నారే. Okay, let's see. So దీన్ని ముంచితే ఫస్ట్ లిక్విడ్లో ఎల్లో కలర్గా వచ్చింది. సో ఇతను ఏం చేస్తాడు? యా, నెక్స్ట్ ఇతనికి ఇచ్చాడు. ఇతను ఆ లిక్విడ్లో ముంచుతున్నాడు. ఓ సూపర్, చూ చూడండి ఫ్రెండ్స్, ఇది రెడ్ కలర్లోకి వచ్చేసింది. సో ఇదనమాట red colour. So double colour, I mean double liquid. So red colour రావాలంటే రెండు లిక్విడ్లో ముంచి లేపితే అది రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ అతను బ్రౌన్ కూడా అన్నాడు. బ్రౌన్ కలర్ కూడా ఇలానే చేస్తారంట. అదిగో అతను బ్రౌన్ వేసినట్లుంది. సో ఇప్పుడు ఇతను ఇది కూడా ఎల్లోగా వచ్చింది, తర్వాత ముంచుతో బ్రౌన్ వచ్చేసింది. యా, సో ఇలా అనమాట. ఇవి dual colours, I mean dual colours అంటారు చిచి. రెండు లిక్విడ్లో ముంచి లేపితే ఫైనల్ కలర్ వస్తుంది, అంతేనండి. సో వీటికంటే ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదంట, కలర్ పోకుండా ఉండాలంటే. సో డైరెక్ట్గా వాళ్ళు పిండేసి ఆరబెట్టేస్తున్నారు. సో ఇది final colour, red colour. Friends చూడండి, బ్రౌన్ కలరు, ఇవి single colours and red colour. So వీటికి కలర్స్ వేసేసారు. ఇక బ్లాక్ ఎక్కడ, బ్లాక్ ఏదో వేస్తా అన్నారు కదా, అదిగో చూడండి. ఇది ఇందాక కింద మంట పెట్టి ఏదో లిక్విడ్ వేడి చేశారు కదా, డైరెక్ట్గా అందులో ముంచేస్తున్నట్టుంది. అక్కడ ఇందులో ముంచగానే డైరెక్ట్ బ్లాక్ కలర్ వస్తుంది. అదిగో చూడండి. సో ముంచిన తర్వాత వచ్చిన బ్లాక్ కలర్ని మళ్ళీ నీళ్ళల్లో జాడించి ఇలా పిండి ఆరబెడుతున్నారు అనమాట. సో ఇది బ్లాక్ కలరు పొడుగులు. So black colour saree with design అంటే అలా చేయాలి. సో ఫైనల్గా చూశారు కదా, ఇక్కడ చూడండి, ఫైనల్గా కలర్స్ అన్నీ వేసిన తర్వాత ఫైవ్ ఫైవ్ శారీస్ ఫైవ్ బ్లౌజెస్కి ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట పొడుగులు. సో ఆ పొడుగుల్ని చూడండి ఇలా ప్యాక్ చేస్తారు, ఒక్కొక్క దిండు five sarees five colours. So friends, ఇలా ఫైనల్గా వచ్చిన పొడుగులు పొడుగులు సాల్పుకి వెళ్ళి అక్కడ పాగళ్ళు తయారవుతాయి అన్నమాట, చీరకి కావాల్సిన పాగళ్ళు. ఫ్రెండ్స్, పొడుగుల నుంచి పాగళ్ళు ఎలా తయారవుతాయో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thanks for watching, please subscribe.